చిక్కుడుకాయల కూర కోసం, ఆ వంటకం కోసం, ఒక పూట కూటి కోసం తను ఏం చేశాడంటే వదిలిపెట్టేశాడు. యేసు ప్రభు నాకు అవసరం లేదని కోరుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తనకున్న ఆశీర్వాదం అంతా పోయింది. ఈ రోజు కనుక నువ్వు యేసు ప్రభువుని విశ్వసించకపోయినట్లయితే, ఈ రోజు కనుక నీ హృదయంలో చేదైన వేరు తొలగించుకుని యేసుక్రీస్తులో రక్తంలో కడగబడి ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని సేవించే బిడ్డగా ఈ రోజు కనుక నువ్వు లేకపోయినట్లయితే, ఒకనొక దినాన నీ కుటుంబీకులే కావచ్చు, నీ చుట్టూ ఉన్నవారే కావచ్చు, నువ్వు ప్రేమించేవారే కావచ్చు, వారందరూ నీ కళ్ళ ముందే రెండవ రాకడలో ఎత్తబడి పరలోకానికి వెళ్తున్నప్పుడు అప్పుడు నువ్వు కన్నీళ్లు విడిచి మారు మనసు పొందాలని ఉంది నాకు, ప్రభువా నన్ను కూడా నీ రాజ్యం చేర్చుకో అని చెప్పేసి ఎంత శ్రద్ధతో వెతికినా, ఎంత కన్నీళ్లు పెట్టుకున్నా కూడా మనకు అవకాశం ఉండదు. యెహోవా మీకు దొరకు కాలమందు ఆయనను వేడుకొనుడి, ఆయన సమీపంగా ఉండగానే మీరు ఆయనను వేడుకోమని చెప్పి చెప్తున్నారు. దేవుడు మనకు అవకాశాలు ఇచ్చినప్పుడే మనం సరిచేసుకుని మనం పరిశుద్ధులుగా జీవించి ఆయన బిడ్డలుగా జీవించేవారుగా ఉండాలి. రక్షణను మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఒకానొక దినాన నువ్వు కావాలనుకున్నది దొరకదు నీకు. ఒకానొక దినాన అది నాకు కావాలి, రక్షణ ఇవ్వండి, నాకు కూడా ఆ ప్రభు బలలో భాగాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి నువ్వు శ్రద్ధతో ఏశావులాగా కన్నీళ్లు విడుస్తా ప్రార్థన చేసినప్పుడు కూడా నీకు అటువంటి అవకాశం దొరకదు. హల్లెలూయా. మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనం చదువుకుందాం.
చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను.
చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరు గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయాడు. ఇక్కడ యేసుప్రభు వారి దాహంగా ఉన్నప్పుడు శిలువ మీద దాహం దాహం అని అరుస్తున్నప్పుడు ఏమిచ్చారంటే చేదు కలిపిన ద్రాక్షారసాన్ని త్రాగమని ఆయనకి ఇచ్చారు. ఆయన దాన్ని రుచి చూసి త్రాగనల్లపోయి దాన్ని అసహించుకుని వదిలేశారు. ఆ చేదు కలిపిన ద్రాక్షారసం ఏదంటే మన జీవితాలు చేదు అయినటువంటి జీవితాలు, చేదైనవి మనం ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైనవి మన హృదయంలో తీసుకొచ్చాం కదా. ఆ చేదైనవన్నీ కూడా తీసుకువెళ్ళి యేసు ప్రభు వారి ముందు పాత్రగా ఉంచినప్పుడు ఆ చేదును చూసి ఆయన త్రాగలేకపోయారు. అంటే మనుషుల పాపాలు అంత భయంకరంగా ఉన్నాయి, మనుషుల జీవితాలు అంత అసహించుకునేదిగా ఉన్నాయి. యేసు ప్రభు వారు తాగలేకపోయారు. కానీ ప్రతి మనిషి కోసం మాత్రము ఆయన ప్రాణాన్ని అర్పించారు. ఈ భూమి మీద ఉన్న సర్వమానవాళి కోసం, వాడు ఏ మతస్థుడని లేదు, స్త్రీ పురుష అనే భేదం లేదు, వాడు ఏ కులం వాడు ఏ జాతి వాడని లేదు, కానీ అందరి కోసం నాసికా రంధ్రాల్లో ఊపిరున్న ప్రతి మనిషి కోసం యేసు ప్రభు వారు తన రక్తాన్ని ప్రాణంగా అర్పించారు. ఆ ప్రాణాన్ని ఎందుకు అర్పించారంటే మనందరికి కూడా నిత్య జీవాన్ని. మొదటి యోహాను పత్రిక మనం చదువుకున్నాము, వాక్యం మరలా మనం చదువుకుని ముగించుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం.
అయితే మీరు మొదట నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి.
అయితే మీరు మొదట నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి.
మీరు మొదట.